హాయ్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. అలాగే పెరుగుతున్న వరద బీభత్సాలు, అనేక పర్యావరణ విపత్తులు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇక్కడ చూస్తున్నాము డాక్టర్ ఒట్టో హెన్రిచ్ వార్బర్గ్ సార్ గురించి చాలా ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నోబెల్ ప్రైజ్ విన్నర్ అని మాత్రమే కాదు, ఆయన చేసిన కృషి ఎంతో విలువైందండి. What did Doctor Otto Warburg discover అనే దాని మీద ఇప్పుడైతే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏం కనుగొన్నారు, దేనిపైన పరిశోధన చేశారు, దానికి ఎప్పుడు ఆయనకు నోబెల్ వచ్చింది అనే అనేక విషయాల మీద ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నేటి తరానికి ఈ వివరణ చాలా అవసరం. For his discovery of the nature and mode of action of the respiratory enzyme, the Nobel Prize has been awarded to him in nineteen thirty-one అండి. This discovery has opened up new way in the field of cellular metabolism and cellular respiration. దీని అర్థం ఏంటంటే డాక్టర్ ఒట్టో వార్బర్గ్ గారు ఒక డిస్కవర్ చేశారు, అంటే కనుగొన్నారు. ఏం కనుగొన్నారు అంటే ఒక రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించినటువంటి మెటబాలిజం, అంటే దాని యొక్క జీవక్రియ అలాగే శ్వాసక్రియ. మనమే జీ జీవులం కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనకెలా జీవక్రియ శ్వాసక్రియ ఉందో మన సెల్యులర్ సిస్టమ్ పైన ఉన్నటువంటి జీవక్రియ శ్వాసక్రియ మీద ఆయన రీసెర్చ్ చేసినందుకు ఆయనకి నోబెల్ ప్రైజ్ని అయితే ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆ నోబెల్ ప్రైజ్ని, డబుల్ నోబెల్ ప్రైజ్ అండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇచ్చిందే కాకుండా డబుల్ నోబెల్ ప్రైజ్ అయితే విన్నర్ అనమాట. ఇక్కడ మెయిన్ జీవక్రియ శ్వాసక్రియ సెల్యులర్కి సంబంధించిన దాని మీద రీసెర్చ్ చేసినందుకు ఈ యొక్క నోబెల్ ప్రైజ్ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు. ఈ విషయం మనకెందుకు అంటే ఈ రోజున మనం ఉన్నటువంటి ఆక్సిడేషన్ వల్ల ఇది మనందరికీ అవసరం. ఎందుకంటే రెండు వేల ముప్పై మనం ఎక్కడా లేమండి, రెండు వేలలో లేం మనం. రెండు వేల ముప్పై అంటే మనం రెండు వేల ఇరవై నాలుగు క్రాస్ చేసి రెండు వేల ఇరవై దగ్గర ఉన్నాం. రెండు వేల ముప్పై నాటికి అత్యధికంగా క్యాన్సర్ కేసులు అనేవి పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. దానికి గల కారణాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందండి. క్యాన్సర్ అనేది ఒక వారంలోనో, ఒక పదిహేను రోజుల్లోనో, ఒక ముప్పై రోజుల్లోనో బయటపడే ఒక డిసార్డర్ కాదు. దానికి సంబంధించి ఎంత రీసెర్చ్ చేస్తే నోబెల్ ప్రైజ్ అనేది వస్తుంది అనేది గ్రహించండి. ఇంత అమూల్యమైన విషయాన్ని షేర్ చేయడానికి గల కారణం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారని. Everyday health care is our responsibility. Everyday health care is our responsibility. Yes or no? కానీ ఒక విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఈ వీడియోని మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే నా వీడియోలు ఏవి కూడా మానిటైజేషన్కి వెళ్ళవు. నేను యూట్యూబ్లో మనీ తీసుకోను. నేను చేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి ఈ సేవని మీరు గ్రహించి చాలా మందికి సేవ్ చేయండి. నాకు వ్యూస్తో అలాగే లైక్స్తో సంబంధం లేదు, కామెంట్స్తో పని లేదు. కానీ నేను చెబుతున్నటువంటి వివరణ, ఈ వివరణని అర్థం చేసుకొని ఏ ఒక్కళ్ళకైనా దీన్ని అర్థం చేసుకొని వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటే మనకు అదే చాలు. అండ్ ఇక్కడ మనం ఒకసారి గమనిద్దాం, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీన్ని అర్థం చేసుకోగలిగితే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయా లేవా అనేదాని మీద మీరు రీసెర్చ్ చేస్తే మీకు ఎన్నో మార్గాలు లేవు. ఉన్న మార్గం ఒకటే, change your water, change your life, change your food habit and change your some activities. చూద్దాం ఇక్కడ మనం ముందే చెప్పుకున్నాం కదా, doctor Otto Heinrich Warburg winner of the nineteen thirty one Nobel Prize in physiology. ఆయనకి ఫిజియాలజీ మీద నోబెల్ ప్రైజ్ వచ్చింది. Discover the cause of cancer in nineteen twenty three. ఇక్కడ మెయిన్ మీరు ఆ రెడ్ లైన్ చేసిన పదాన్ని అర్థం చేసుకోవాలండి. Cancer grow in oxygen deprived acidic tissue. Okay, దాని అర్థం ఏంటి అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆక్సిజన్ లేని టిష్యూస్ క్యాన్సర్గా మారిపోతాయి శరీరంలో. ఆక్సిజన్ని అందించకపోతే అవి క్యాన్సర్ సెల్గా మారే అవకాశం కనిపిస్తుంది వాటి యొక్క మెటబాలిజంలో అని చెప్పి క్లియర్గా అయితే చెప్పారు. ఆల్కలైన్ బేస్ ఉన్న బాడీలో, అంటే ఆల్కలైన్ అనగానే మీకు చాలా క్లియర్గా ఏమంటే ఇది అయితే డీప్గా అర్థం చేసుకోవాల్సిన సబ్జెక్టు. మీరందరూ కూడా ఒక నార్మల్ సెల్ని క్యాన్సర్ సెల్ని కనుక గమనించినట్లయితే ఈ సెల్ యొక్క మెటబాలిజం జీవక్రియ శ్వాసక్రియ పైన ఆధారపడి ఉంటుందని చెప్పి డాక్టర్ ఒట్టో చేసినటువంటి డిస్కవర్ ఏదైతే రీసెర్చ్ చేశారో ఆ రీసెర్చ్లో కనుగొనబడింది. కనుగొన్నందుకే ఆయనకి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆయన కనుగొన్నప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆయనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చి సత్కరించడం జరిగింది. ఇక్కడ క్యాన్సర్ నార్మల్ సెల్స్ని అండ్ క్యాన్సర్ సెల్స్ని మనం గమనించినట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది బాడీలో ఈ మెటబాలిజం ఎలా జరుగుతుంది అంటే జీవక్రియ శ్వాసక్రియ ఈరోజు ఎసిడిక్ నేచర్లో ఏం జరుగుతుందనేది క్లియర్గా ఆలోచించండి. What cancer అనేది కాదు, ఎలాంటి క్యాన్సర్ అయినా కావచ్చు, అది బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, బోన్ క్యాన్సర్ కావచ్చు, ఇంకొక ఇంకో ఇంకో రకరకాల టిష్యూస్కి సంబంధించి ఆర్గాన్లో ఈ క్యాన్సర్ అనేది రావచ్చు. ఎనీ క్యాన్సర్ అండి. రీసెంట్గా ప్యా ప్యాంక్రియాటిక్కి సంబంధించిన క్యాన్సర్స్ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. డయాబెటిక్ పేషెంట్స్ త్వరగా మరణించడానికి వాళ్ళు డయాబెటిక్ ప్లస్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో మరణిస్తున్నారు. ఇది చాలామందికి తెలియడమే కూడా కష్టం అయిపోయింది. Because ఎందుకంటే మన శరీరం అనేది చాలా ఫైట్ చేస్తుంది, చాలా ఫైట్ చేసి మన బాడీ తన యొక్క వ్యాధి నిరోధక శక్తిని ఎప్పటికప్పుడు ఫైట్ చేస్తూ ఉంటుంది. బట్ మనం మన బాడీని ఎలాంటి ఎన్విరాన్మెంట్లో ఉంచమని చెప్పారు అంటే మన body P H seven and above ఉంటే గనక క్యాన్సర్కి సంబంధించినటువంటి సెల్స్ అనేవి అక్కడ గ్రో అవ్వవు అని చెప్పి చెప్పడం జరిగిందండి. చాలా క్లియర్గా ఉంది. దీనిపైన ప్రతి ఒక్కరు రీసెర్చ్ చేయండి. అవసరమైతే మీ బాడీ ఎసిడిక్ నేచర్లో ఉందా, మీ బాడీలో ఎసిడిక్ నేచర్ అనేది కామన్గా ఉంటుందండి. ప్రత్యేకంగా ఎసిడిక్ నేచర్ క్రియేట్ అవ్వదు. ఈరోజు మనం యూరిన్కి వెళ్తున్నామన్నా, మనకి స్వెట్టింగ్ వస్తుందంటున్నా, మన బాడీలో వచ్చే వేస్ట్ అంతా కూడా ఈవెన్ మనం ఏడ్చిన కన్నీళ్లు తీయగా రావు, ఉప్పగానే వస్తాయి. సో మన బాడీ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ఏదైనా కానీ అది ఎసిడిక్ నేచర్లోనే ఉంటుంది. మనం బాడీకి ఇవ్వాల్సింది alkaline base rich oxygen and plasma క్లస్టర్లో ఉన్నటువంటి వాటర్ ఇవ్వాలి. దానికోసం మీరు ఏం చేస్తారు అంటే కాచి చల్లార్చిన నీటిని త్రాగడం అలవాటు చేసుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి నీటి యొక్క శుద్ధిని కూడా చూడండి. బయట మీరు ఈరోజు తీసుకుంటున్నటువంటి క్లీన్ వాటర్ వల్ల కూడా మన బాడీ ఎసిడిక్ నేచర్కి వెళుతుందనేది నూరు శాతం సత్యం. అలాగే రీసెర్చ్లో డిస్కవర్ చేసిన ఐదు బ్రహ్మాండమైన ప్రదేశాల్లో wonder water Germany, Zamzam water Mecca, మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే Tlacote Mexico, holy water France, దాంతోపాటు ఐదో ప్రదేశం మన గంగా, గంగోత్రి హిమాలయాల దగ్గర ఉంటుంది. కిందకు వచ్చిన తర్వాత ఆ వాటర్లో కూడా ఉండట్లేదండి గంగలో. ఈ ఐదు ప్రదేశాల్లో ఉన్నటువంటి కామన్ త్రీ ఎలిమెంట్స్ లేదా త్రీ ప్రాపర్టీస్ ఏంటి అంటే this all water have a three common properties: anti oxidation, active hydrogen, alkaline, micro cluster, oxygen rich. So ఈ ఐదు ప్రదేశాల్లో ఉన్నటువంటి వాటర్ని రీసెర్చ్ చేసిన తర్వాత వాటికి ఒక పేరు పెట్టడం జరిగింది. దాని పేరే మిరాకిల్ వాటర్. సో ఈ మిరాకిల్ వాటర్ అనేది భూమిలో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి లక్షణాలు కలిగి ఉంది. లైక్ మీకు హిమాలయాల దగ్గర హంజా రివర్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా గూగుల్ చేయండి, చేయాలి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. హంజార్ రివర్ పరివాహక ప్రాంతాలలో అరవై డెబ్బై సంవత్సరాల వయసులో వాళ్ళు కన్సీవ్ అవుతున్నారు, వాళ్ళు పిల్లలకి జన్మనిస్తున్నారు అనేది వాస్తవం. Because ఎందుకంటే న్యాచురల్గా ఉండాల్సినటువంటి ఎయిర్, అలాగే వాటర్, వాళ్ళు తీసుకునేటువంటి ఆహారం, వాళ్ళకి అక్కడ కలుషితం లేదు, రేడియేషన్ లేదు, వాళ్ళ బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉందండి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేవి మనం తెలుసుకోవాలి, మన భావితరాలకి తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రానున్న నెక్స్ట్ రెండు వేల ముప్పై నుంచి క్యాన్సర్ కారకాలు పెరుగుతాయి. దానికి మెయిన్ రీజన్ వచ్చి మన శరీరం ఎసిడిక్ నేచర్లో ఉండడమే. మన బాడీ ఎసిడిక్ నేచర్లో ఉన్నప్పుడు, మరి ఇప్పుడు కాదండి, నూట ఒక్క సంవత్సరాల క్రితమే చేసిన రీసెర్చ్లో ఎసిడిక్ నేచర్లో ఉంటే శరీరానికి క్యాన్సర్ వస్తుంది. ఆ క్యాన్సర్ ఎందుకు వస్తుందంటే దాని యొక్క జీవక్రియ, శ్వాసక్రియ అది ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్లో అక్కడ థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే ఆక్సిజన్ నలభై ఎనిమిది గంటల్లో అందనప్పుడు ఆ ఒక్క సెల్స్ ఫ్రీ రాడికల్గా మారి ఆ ఫ్రీ రాడికల్స్ దాని చుట్టూ ఉన్న సెల్స్ని డ్యామేజ్ చేసి అక్కడ ఒక కణితను ఏర్పాటు చేసి స్లో స్లోగా మన శరీరాన్ని డ్యామేజ్ చేస్తుందనే విషయాన్ని మీకు క్లియర్గా చెప్పాలని నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీ అందరూ అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. సో మీకు ఇంట్లో తాగే నీరు అనేది టీడీఎస్ని చెక్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు కాచి చల్లార్చిన నీరుని ప్లాస్కోలో తాగడం ఉత్తమం. ఈ విషయాన్ని చూసినప్పుడు నా మనసుకి చాలా అంటే చాలా బాధ వచ్చిందండి. మస్కట్లో తను జాబ్ చేసుకుంటూ ఓ మహిళ తన బిడ్డల్ని చూడడం కోసం మేబీ ఒక రెండేళ్ళు మూడేళ్ళు పని చేస్తేనే వస్తారు కదా, విజయవాడ నుంచి తన స్వగ్రామం వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో గుండె జబ్బు వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి, హార్ట్ స్ట్రోక్ కాదండి, హార్ట్ అరెస్ట్ అవుతుంది అనేది గమనించండి. హార్ట్ స్ట్రోక్ అంటే మనకి టైం ఉంటుంది, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో హార్ట్ అరెస్ట్ అవుతుంది. దానికి గల కారణాలు బాడీ ఎసిడిక్ నేచర్లో ఉండడంతో పాటు హోమోసిస్టిన్ లెవెల్స్ మీ యొక్క రక్తనాళాలని డ్యామేజ్ చేయడం. ఇక్కడ చూసుకుంటే ఒక్క హైదరాబాద్లోనే పిల్లలు లేకుండా లక్షలాది మంది మహిళలు అక్క చెల్లెళ్ళు వచ్చి అదేదో ప్రసాదానికి విజిట్ చేశారనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే మన శరీరాలు ఎంతగా డ్యామేజ్ అవుతున్నాయి, మరిన్ని రానున్న రోజుల్లో మనం ఎంతగా డ్యామేజ్ అవుతాం అనేది మీకు నేను తెలియజేసే ప్రయత్నమే ఇది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒకసారి గుండె జబ్బు అంటే ఖచ్చితంగా రక్తనాళాల జబ్బే. చాలా మందిలో హోమోసిస్టిన్ లెవెల్స్ వల్ల రక్తనాళాలు ఉబ్బిపోవడం అనేది ప్రథమ కారణంగా హార్ట్ స్ట్రోక్ కాకుండా డైరెక్ట్గా హార్ట్ అరెస్ట్ అవుతున్నాయి అనేది నివేదికలు అయితే తెలుస్తున్నాయి. వాటి మీద ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు. రీసెర్చ్ చేసేలోపు జరగాల్సిన అనర్థాలు జరుగుతూనే ఉంటాయి. మీ శరీరంలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుకోండి. కోర్వరాక్వి, రిజన్ స్టెమ్వి అన్నిటికంటే ప్రప్రథమంగా మీరు త్రాగుతున్నటువంటి నీటి P H levels and plasma cluster దాంట్లో ఉండాల్సినటువంటి యాంటీ ఆక్సిడేషన్ లెవెల్స్ అనేవి పుష్కలంగా ఉన్నాయా లేవా అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. మీరు తీసుకుంటున్నటువంటి వాటర్ని గోరువెచ్చగా కాచి చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోండి. ఎందుకంటే అందరికీ కూడా మంచినీళ్ళు అనేవి ప్రజెంట్ దొరకట్లేదు. ఆర్ఓ వాటర్ తీసుకోవడం వల్ల మీకు మీరు అనర్థాలు తెచ్చుకోవడమే. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you.